Telugu cinema ఇండస్ట్రీలో నందమూరి బాలకృష్ణ, మెగాస్టార్ చిరంజీవి మధ్య ఉన్నట్లుండి తెరపైకి వచ్చిన కోల్డ్ వార్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఇండస్ట్రీ సమస్యల గురించి చర్చించడానికి జరిగే ప్రతి మీటింగ్ కు చిరంజీవికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, కీలక నిర్ణయాల్లో తనను దూరం పెడుతున్నారనే భావన బాలకృష్ణలో తీవ్ర అసంతృప్తిని పెంచిందనే విశ్లేషణలు బలంగా వినిపిస్తున్నాయి. ఇండస్ట్రీ పెద్ద దిక్కుగా చిరంజీవికి మాత్రమే స్థానం దక్కడం, ప్రభుత్వంతో సంప్రదింపుల్లో ఆయనకే అగ్రతాంబూలం లభించడం బాలయ్య ఆగ్రహానికి ముఖ్య కారణమని సినీ వర్గాలు చెబుతున్నాయి. బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలకు ప్రధానంగా ఇండస్ట్రీకి సంబంధించిన ముఖ్యమైన భేటీలకు తనను ఆహ్వానించకపోవడం లేదా ఆహ్వానించిన తన మాటను పరిగణలోకి తీసుకుపోవడం వంటి అంశాలు కారణమయ్యాయని తెలుస్తోంది. ముఖ్యంగా కరోనా సమయంలో కానీ, సినిమా టికెట్ల ధరల విషయంలో కానీ ప్రభుత్వంతో చర్చించిన బృందంలో చిరంజీవి ముందుండి నడిపించారు. పెద్ద దిక్కు పాత్రను చిరంజీవి పోషించాడు. ప్రతి సమస్యకు ఆయనే ప్రాతినిధ్యం వహించడం బాలకృష్ణకు నచ్చలేదనే వాదన ఉంది. దాదాపు ఒకే స్థాయి ఫాలోయింగ్ ఉన్నప్పటికీ ఇండస్ట్రీ వ్యవహారాల్లో ఒకరికి మాత్రమే అధిక ప్రాధాన్యత లభించడం అనేది బాలకృష్ణలో పేరుకుపోయిన అసంతృప్తికి ఆజ్యం పోసింది అంటున్నారు విశ్లేషకులు. చిరంజీవిని బాలయ్య ఇలా లక్ష్యంగా చేసుకోవడం ఇదే మొదటిసారి కాదు. గతంలో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ను చిరంజీవి, నాగార్జున వంటి కొందరు సినీ ప్రముఖులు కలిసినప్పుడు బాలకృష్ణ అత్యంత వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. వాళ్ళు ఇండస్ట్రీ సమస్యల గురించి కాకుండా భూములు పంచుకోవడానికి కలిశారు అంటూ ఆయన ఘాటు ఆరోపణలు చేశారు. నాకు అవన్నీ అవసరం లేదు, నేను కలవను అన్నాడు. ఈ తరహా వ్యాఖ్యలు చూస్తుంటే ఇండస్ట్రీలో చిరంజీవి అండ్ కో తీసుకునే కీలక నిర్ణయాలపై బాలకృష్ణకు మొదటి నుంచి అసంతృప్తి ఉందని, అది సమయం దొరికినప్పుడల్లా వివిధ రూపాల్లో బయటపడుతోందని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. అసెంబ్లీ వేదికగా చిరంజీవిని టార్గెట్ చేయడం వెనుక బాలకృష్ణలో పేరుకుపోయిన అసంతృప్తి, తనకు ప్రాధాన్యత లేదనే భావన ప్రధాన కారణాలుగా కనిపిస్తున్నాయి అనేది విమర్శకుల వాదన. తన తండ్రి నందమూరి తారక రామారావు పెద్దగా ఉన్న ఇండస్ట్రీలో తన మాటకు విలువ దక్కకపోవడం, పెద్ద దిక్కుగా తనను గుర్తించకపోవడం బాలయ్య అహం దెబ్బతీసి ఉండొచ్చని తెలుస్తోంది. రాజకీయ నాయకుడిగా, ఎమ్మెల్యేగా ఉన్న బాలకృష్ణకు తన అసంతృప్తిని బహిరంగంగా వ్యక్తపరచడానికి, అలాగే ఇండస్ట్రీలో జరుగుతున్న అధికార పోరుపై పరోక్షంగా తన అభిప్రాయాన్ని వెల్లడించడానికి అసెంబ్లీ సరైన వేదికగా దొరికిందని విశ్లేషకులు చెబుతున్నారు. మొత్తం మీద ఇండస్ట్రీ సమస్యల గురించి మాట్లాడేటప్పుడు చిరంజీవికి అధిక ప్రాధాన్యత ఇవ్వడం, తన ముఖ్యమైన సమావేశాలకు దూరం పెట్టడం వంటి పరిణామాలు బాలకృష్ణను ఆగ్రహానికి గురిచేశాయి. ఈ కోపమే అసెంబ్లీలో ఆయన చేసిన ఘాటు వ్యాఖ్యలకు కారణంగా తెలుస్తోంది. ఇద్దరు అగ్రహీరోల మధ్య ఉన్న ఈ యుద్ధం తెలుగు సినీ పరిశ్రమలో తెర వెనుక జరుగుతున్న ఆధిపత్య పోరుకు అద్దం పడుతోంది.